Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే హౌస్ వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్ లొకేషన్లో ఉంటుంది. ఇది 100 ఫీట్ రోడ్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ వచ్చి 200 గజాలలో ఉందండి. ఇది వెస్ట్ ఫేస్లో ఉన్న ఈ హౌస్ 100% వాస్తులోనే నిర్మించినారు. ఈ హౌస్కి వచ్చి 90 లక్షలు రేటు చెప్తున్నారు. మీకు నచ్చి మాట్లాడుకున్నట్టయితే రేటు కూడా తగ్గుతుందండి. ఇది కాజీపేటకు వెళ్ళు 150 ఫీట్ రోడ్కు జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉంటుంది. ఈ హౌస్ దగ్గర నుంచి హైదరాబాద్కు వెళ్ళు ORR just 2 kilometre distance లోపలనే ఉంటుంది. ఈ హౌస్ చుట్టూరంగా హౌజెస్ ఉన్నాయండి. మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ యొక్క హౌస్ను మీరు విజిట్ చేయాలనుకుంటే మా యొక్క నంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క నంబర్కు కాంటాక్ట్ చేయగలరు.